చంద్రబాబు నాయుడు గారు ఎన్ని సంక్షేమ పథకాలు ప్రామిస్ చేసి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చినా, ప్రజలకు ఎన్నో చేస్తామని చెప్పినా కూడా అవి చేస్తారో లేదో సెకండరీ కానీ, బట్ వాళ్ళ ప్రైమరీ టార్గెట్, ప్రైమరీ ఎయిము మాత్రం ఖచ్చితంగా అమరావతిని అని చెప్పి అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెటే. అమరావతికి ఒక్క రూపాయి అవసరం లేదు, అదే మనీ జనరేట్ చేస్తుంది అని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలాసార్లు చంద్రబాబు నాయుడు గారు కమెంట్ చేశారు. బట్ అది వాస్తవం కాదు అన్న సంగతి చంద్రబాబు సార్కి తెలుసు, దాదాపు దాని మీద అవగాహన ఉన్న అందరికీ తెలుసు. ఇప్పుడు వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత 1,00,000 కోట్లు 3 విడతల్లో ఆ పనులు చేయాలని చెప్పి అనుకున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఆ మీడియా అఫీషియల్ కథనాల, ఆ మీడియా కథనాల ప్రకారమే మొదటి విడత 38,000 కోట్ల రూపాయలు కావాలి అని, ఆ 38,000 కోట్ల రూపాయలు అంత అంత అదే దొరకపుచ్చుకోవడం అంత ఈజీ కాదు అని, మొదటి విడత 38,000 కోట్లలో కనీసం 10,000 కోట్ల రూపాయలు ఉన్నా కూడా అమరావతిలో పనుల ఏమంటారు పురోగతికి సంబంధించి మొత్తం మీద ఒక ఫ్రేమ్వర్క్ తీసుకురావచ్చు అని చెప్పి భావిస్తున్న చంద్రబాబు గారు ఇప్పటికే భూములకు సంబంధించి చంద్రబాబు సర్కారు ప్లస్ జగన్ సర్కారు అక్కడ బ్యాంకుల నుంచి లోన్లు తెచ్చింది. ఇప్పుడు బ్యాంకుల నుంచి డబ్బు తీసుకునే అంత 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 ఆ పరిస్థితి లేదు. కేంద్రం కూడా అంత గుడ్డిగా సహకారం అందించే పరిస్థితి అంతకన్నా లేదు. ఇప్పుడు సహకారం అందించినా అందించకున్నా చంద్రబాబు గారు చేసేది ఏముండదు కదా. ఆయనకు రాష్ట్రంలో కొన్ని పొలిటికల్ సెటిల్మెంట్లు ఏమైనా ఉంటే, కొన్ని పొలిటికల్గా సెటిల్ చేసుకోవాల్సి ఉంటే సెటిల్ చేసుకోవడానికి ఏమైనా కేంద్రం సహకరిస్తే చాలు అనుకుంటారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రం సహకరించలేదని బయటకు వచ్చే పరిస్థితి లేదు. అలాగని కేంద్రంలోని బీజేపీ సర్కార్ చంద్రబాబు గారికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చే పరిస్థితి లేదు. సో మరి డబ్బులు ఎక్కడి నుంచి రావాలి? దీనికోసం మరో కొత్త ఆలోచన చేస్తూ ఉన్నారంట. ప్రైవేట్ పెట్టుబడులు ఆస్ట్రేలియా, అమెరికా, యూకే ఇక్కడికి సంబంధించి కొందరు ప్రైవేట్ వ్యక్తులు ప్రైవేట్ పెట్టుబడులను ఆహ్వానించడం, అంటే భూములు వాళ్ళకి ఇవ్వడం, పెట్టుబడులు పెట్టమనడం, అండ్ కొన్ని భూముల కోసం అడ్వాన్సులు తీసుకోవడం, రకరకాలుగా మొత్తం మీద ప్రైవేట్ వ్యక్తుల ద్వారా అక్కడ మనీ జనరేట్ చేయాలని చెప్పి అనుకుంటున్నారట. ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, గాజులమ్మి, చేన్లు అమ్మి, ఎకరం భూమి అమ్మి, మరొకటి మరొకటి అని చెప్పి అమరావతికి విరాళాలని చెప్పి వసూలు చేసుకుంటున్నారు. రామోజీరావు గారి కొడుకు 10 కోట్లని, ఇంకోరు ఇంకో 5 కోట్లని, రకరకాలుగా. ఇప్పుడు ప్రైవేట్ పెట్టుబడుల ద్వారా అమరావతిలో మొదటి విడత ఒక ఫ్రేమ్వర్క్ తీసుకొచ్చి ఆలోచన చేస్తూ ఉన్నారట. మరి ప్రైవేట్ పెట్టుబడులను ఏ విధంగా తీసుకొని వస్తారో తెలియదు. దీనికి సంబంధించి త్వరలో నారాయణ నేతృత్వంలో ఒక కమిటీ వేయబోతున్నారట. ఈ కమిటీ ఇంకా ఎన్ఆర్ఐల దగ్గరికి వెళ్ళి ప్రైవేట్ పెట్టుబడుల కోసం వీళ్ళు ఒక ప్రపోజల్ రెడీ చేస్తున్నారు. అంటే భూములు వాళ్ళకి ఇవ్వడం, ప్రతిగా దాని మీద ఇంత డబ్బులు తీసుకోవడం, వాళ్ళతో పెట్టుబడి పెట్టించుకోవడం, ఇటువంటి ప్రణాళిక. మరి ఓవరాల్గా ఎలాంటి బ్లూ ప్రింట్తో వస్తారో తెలియదు కానీ ప్రైవేట్ వ్యక్తులను అమరావతిలో ఇన్వాల్వ్ చేయడం ద్వారా డబ్బు సేకరణ చేసి దాన్ని డెవలప్ చేయాలి అనే ఆలోచనలో చంద్రబాబు గారు ఉన్నారు అనేది అయితే టీడీపీ మీడియా ఇస్తున్నటువంటి కథనాలు. మరి అది ఎలా సాధ్యమవుతుందో, ఆ ఇంప్లిమెంటేషన్ ఎలా జరుగుతుందో చూద్దాం.